పిరమిడ్ ధ్యానులందరికీ నా నమస్కారములు. శ్రీ సదానంద యోగి ఆశ్రమం ఇది నంద్యాల బనగానపల్లె రూట్లో ఉంది. నంద్యాల నుంచి బనగానపల్లె వెళ్ళే రూటు. ఇదిగో ఇక్కడ బోర్డు కూడా ఉంది. గురు మహారాజ్ శ్రీ సదానంద మహాయోగి ఆశ్రమం, సదానంద సద్గురు నిత్యానంద ట్రస్ట్, సేవా ట్రస్ట్, అన్నప్రసాదం స్వీకరించ ప్రార్థన, నందవరం. ప్రతిరోజు మధ్యాహ్నం ఇక్కడ ధ్యాన ప్రసాదం ధ్యాన ప్రసాదం జరుగుతుంది. ఇదిగో బస్సు నంద్యాల నుంచి వస్తుంది, ఇప్పుడు బనగానపల్లె వెళ్తుంది ఈ బస్సు. ప్రతి అర్ధ గంటకు ఒక బస్సు వెళ్తూ ఉంటుంది. నంద్యాల నుంచి బనగానపల్లె వెళ్తుంటుంది, బనగానపల్లె నుంచి నంద్యాలకు నంద్యాలకు వెళ్తుంటుంది. ఇక్కడ నుంచి నందవరం నుంచి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఈ ఆశ్రమం ఉంది, శ్రీ సదానంద యోగి ఆశ్రమము. అయితే ఇక్కడ నుంచి బనగానపల్లెకి వచ్చేసి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది, నంద్యాలకు వచ్చేసి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఎవరైనా ఇక్కడ సదానంద యోగి ఆశ్రమంకి వచ్చేవాళ్ళు మా నంద్యాల నుంచి బనగానపల్లె బస్సు ఎక్కితే నందవరం దాటిన తర్వాత సదానంద యోగి ఆశ్రమం అని చెప్తే ఈ ఆశ్రమం దగ్గర తీసుకొచ్చి దించుతారు. ఓకే, మరి ఇప్పుడు ఆశ్రమం లోపల చూద్దాం. ఇదంతా ఆశ్రమం అండి. లోపల ఎవరెవరు ధ్యానం చేస్తున్నారో చూద్దాము. శ్రీ సదానంద యోగి ఆశ్రమము లోపల సమాధి ఉంది. ఎంత ప్రశాంతమైన వాతావరణము ఈ నేచర్, ఈ ప్రకృతిలో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ లోపల ఎవరెవరు ధ్యానం చేసుకుంటున్నారో చూద్దాం ఒకసారి. గురువుగారి సమాధి. ఇక్కడ కూడా ఎవరైనా మాస్టర్స్, సీనియర్ మాస్టర్స్ పత్రిజీ గారు ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇక్కడ రెస్ట్ తీసుకుంటారు ఈ రూమ్లో. ఇదంతా నేచర్ గార్డెన్ ఎంత అద్భుతంగా ఉంటుంది. బ్యాక్ సైడ్లో కూడా ఉంది. బ్యాక్ సైడ్లో కనిపిస్తున్న బిల్డింగు, అక్కడ భోజనాలు చేస్తారు. అక్కడ ఉండటానికి వసతి ఉంది.
అదిగో అక్కడండి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. అక్కడ భోజనాలంతా చేసుకొని ఇక్కడ తీసుకొస్తారు. మధ్యాహ్నం ప్రతిరోజు డెబ్బై మంది నుంచి వంద మంది వరకు ఇక్కడ భోజనాలు జరుగుతాయండి. ఇక్కడ పనిచేసుకునే వాళ్ళు, వచ్చిన ధ్యానులు అందరూ అందరికీ భోజనం పెడతారు. ఇక్కడ ఎవరన్నా వచ్చి ఉండాలనుకుంటే ఒక మూడు రోజులు అవకాశం ఇస్తారు. ఈ మూడు రోజులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు పెడతారు. తర్వాత ఇక్కడికి వచ్చి గురువు గారి దగ్గర అద్భుతంగా ధ్యానం చేసుకోవచ్చు, సాధన ఎవరైనా సరే. ఇప్పుడు చూశారు కదండి, లోపల గురువు గారి దగ్గర ఇద్దరు ముస్లిమ్స్ అమ్మాయిలు కూడా వచ్చి సాధన చేసుకుంటున్నారు. చూడండి, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని వివరాలు తెలుసుకుందాం మరి కొద్దిసేపట్లో. Thank you masters, thank you, thank you, thank you.